మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాసుల వారు ఓటమిని అంత తేలికగా అంగీకరించరు. ఎంత కష్టమైనా చివరి వరకు పోరాడుతూనే ఉంటారు. అలాంటి పట్టుదల, ధైర్యం గల రాసుల లక్షణాలు, వారి విజయ రహస్యాలు ఈ కథనంలో వివరంగా తెలుసుకుందాం. రాసుల ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. రాసుల ఆధారంగా ఒక మనిషి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది చెప్పడంతో పాటు ప్రవర్తన తీరు ఎలా ఉంటుందో కూడా చెప్పవచ్చు. ఒకరితో పోల్చుకుంటే మరికొందరు స్ట్రాంగ్గా ఉండొచ్చు. ప్రతి మనిషిలో కొన్ని బలహీనతలు, కొన్ని బలాలు ఉంటాయి. కొంతమందికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జ్యోతిషం ప్రకారం చూసినట్లయితే కొంతమంది అంత ఈజీగా ఓటమిని ఒప్పుకోరు. గెలిచే వరకు ఆ పనిని వదిలిపెట్టరు. అలాగే కొంతమంది సులువుగా వాటిని వదిలేస్తూ ఉంటారు. గెలుపు వస్తుందిలే అని ప్రయత్నం కూడా మానేసే అవకాశం ఉంటుంది. జ్యోతిష్యం ప్రకారం ఈ మూడు రాసుల వారు అంత ఈజీగా ఓటమిని ఒప్పుకోరు. గెలిచే వరకు కష్టపడుతూనే ఉంటారు. ఈ రాసుల వారు గెలిచే వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాసుల వారికి కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. అంత ఈజీగా ఓటమిని అంగీకరించరు. చివరి క్షణం వరకు పోరాడుతూనే ఉంటారు. మరి అలాంటివారు ఎవరు? ధనస్సు రాశికి అధిపతి గురువు. ఈ రాశివారు ఎక్కువ జ్ఞానాన్ని కలిగి ఉంటారు. ఎలాంటి పరిస్థితి అయినా జాగ్రత్తగా ఎదుర్కోగలరు. విజయాన్ని సాధించే వరకు నిద్రపోరు. వీరి దృఢ సంకల్పం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ప్రత్యర్థుల వ్యూహాలను అర్థం చేసుకుని ముందుకు వెళ్తారు. వారు అనుకున్న బాటలో ముందుకు వెళ్తారు. అంత ఈజీగా శత్రువుల వలన ఓటమిని మాత్రం ఆఖరి క్షణం వరకు అంగీకరించరు. చివరి క్షణం వరకు పోరాడుతూనే ఉంటారు. మేష రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి వారికి మనోబలం ఎక్కువ. మానసికంగా ఎంతో దృఢంగా ఉంటారు. ఎలాంటి పరిస్థితులైనా సరే ఎదుర్కోగలరు. ధైర్యంగా నిలబడతారు. పట్టుదలతో శ్రమిస్తారు. ధైర్యాన్ని పెంచుకుంటూ వెళ్తారు. వీరి ధైర్యం తగ్గిపోదు. పరిస్థితులు ఎలా ఉన్నా కూడా లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఓటమిని అంగీకరించేదాకా కష్టపడుతూనే ఉంటారు. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా ధైర్యంగా ఉంటారు. అందరి దృష్టి వీరిపైనే ఉంటుంది. లక్ష్యాలను సాధించడానికి ఎంతైనా ప్రయత్నం చేస్తారు. ఓడిపోయినా ఒప్పుకుని మళ్లీ ప్రయత్నిస్తారు. విజయాన్ని అందుకునే వరకు కష్టపడుతూనే ఉంటారు. ఈ విధంగా ధనస్సు, మేష, సింహరాశుల వారు అద్భుతమైన పట్టుదల, ధైర్యంతో తమ లక్ష్యాలను సాధిస్తారు. వారి సంకల్పం ఎందరికో స్ఫూర్తినిస్తుంది. విజయం సాధించే వరకు పోరాడే తత్వం వారి ప్రత్యేకత.